శుభోదయం. Welcome to your channel. అంటే నేను రేపు మార్నింగ్ పోస్ట్ చేద్దాం అనుకున్నాను ఈ వీడియో, దానికి శుభోదయం చెప్పానండి, తప్పుగా అనుకోవద్దండి. టైమింగ్స్ అట్లా మార్పు చేసి పెట్టాను. సో ఓకే, ప్రస్తుతానికైతే మీతో మాట్లాడుతున్నాను. చాలా నాకు టైం ఈ మధ్య ఏం చెప్తారు, టైం సమయభావం దొరకట్లేదు. దానివల్ల నేను చాలా వీడియోస్ కూడా ఏం చేస్తున్నానంటే నైట్ అప్లోడ్ చేసి కూడా మార్నింగ్ వస్తున్నాయి. చాలామంది నాకు చెప్తున్నారు కామెంట్ రూపంలో, అన్న మీరు అప్లోడ్ చేస్తే ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ లేట్గా వస్తుంది వీడియోస్ అంతా కూడా అని చెప్తున్నారు. సో అది ఎందుకని నేను ఇంకా చూడలేదు, చూస్తాను ఖచ్చితంగా అయితే. సో టైమింగ్ అయితే నేను అప్లోడ్ చేయట్లేదండి అక్కడ. చాలామంది అయితే చెప్తున్నారు నేను మార్నింగ్ అప్లోడ్ చేస్తే కొంచెం లేట్గా వస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఓకే అండి, లైవ్లన్నీ కూడా నేను చూసా, వీడియోస్ అన్నీ కూడా కరెక్ట్గా నేను అప్లోడ్ చేసుకుంటాను. సో టాపిక్ ఏంటో చూసారు కదా, నవ్యాంధ్ర నాయకుడు నాయుడు గారేనా అని చెప్పేసి పోస్ట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే చాలామంది కూడా ఈ అంశంపై స్పందించమని నన్ను అడుగుతున్నారు. సో నేనైతే స్పందించాల్సినటువంటి నాకు అంతగా ఇష్టం లేదు పాలిటిక్స్ పైన, అంటే ఓపెన్గా మాట్లాడడం. సో మనకున్నటువంటి పరిణితిలో మనకున్నటువంటి హద్దుల్లో మాట్లాడదామని చెప్పేసి ఈరోజు ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే చాలామంది కూడా నన్ను అడుగుతూ ఉన్నారు, ఏంటండి మీరు ఈ వీడియో లైవ్ చేయట్లేదు చాలా కూడా. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి ఎవరవుతారు, ఏపీ పాలిటిక్స్ గురించి అందరూ చెప్తున్నారు, మీరు చెప్పండి అని చెప్పేసి నాకు చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు నిన్న మొన్న. సో ఈరోజు మార్నింగ్ నుంచి కూడా కామెంట్స్ వచ్చాయి. సో వాళ్ళందరికీ రెస్పాండ్ ఇస్తున్నాను. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ ఇదే రెస్పాండ్ అండి, నవ్యాంధ్రకు నాయకుడు నాయుడు గారేనా అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టి పెట్టాను. అంటే ఎందుకని ఇట్లా పెట్టాల్సి వచ్చిందంటే చాలామంది కూడా ఈ ఎన్నికల్లో, ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో టీడీపీ పార్టీనే విజయం సాధిస్తుంది అని చెప్తున్నారు. సో మనం కూడా కొంచెం విశ్లేషణ పరంగా చూసినట్లయితే నాకు తెలిసినంత వరకు కూడా జూన్ నాలుగో తేదీ వచ్చే ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని ఎక్కువ స్థానాల్లో విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా నాకు కనిపిస్తుంది. అంటే నాకనే కాదు చాలామంది కూడా కనిపిస్తుంది. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మరిన్ని మంచి వీడియోస్ కూడా నేను మీకు అందిస్తాను. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ కూడా మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వీడియోస్లో కూడా అలాగే ఫస్ట్ ఫోర్లో కూడా. So thank you so much అండి.
సో ఇక టాపిక్ లేకొద్దాం. మీరంతా కూడా నాకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోస్ తీయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. సో నవ్యాంధ్ర నాయకుడు నాయుడు గారేనా అని చెప్పేసేసి నేను పెట్టిన దానిపైన తమ్ముళ్ళు చాలామంది కూడా కామెంట్స్ చేస్తున్నారు. సో సీరియస్ కామెంట్స్ కూడా వస్తున్నాయి. సో వాళ్ళ బ్రదర్స్ కూడా ఆన్సర్ ఇవ్వాలి కదా మరి. సీరియస్గా చేసిన వాళ్ళు పొగడ్తలతో చేసినా కూడా అందరికీ సమాధానం చెప్పాలి కదండి. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. navodhayam channel ఇప్పుడు లైవ్ చూస్తున్నారు కదా, ఈ ఛానల్ని మీరంతా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలంగా మీరు నాకు గొప్ప అవకాశం ఇచ్చినట్లు ఉంటుంది. మన ఛానల్కి తొంభై ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్, అంటే తొంభై ఆరు వేల ఏడు వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇదంతా కూడా మీ అందరి సపోర్ట్ అని నేను అనుకుంటున్నాను. సో మీ అందరి ఆశీర్వాదం వల్ల నేను ఇంత దూరం వచ్చాను. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ ఆశీర్వాదం నాకు ఇస్తారనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఇక టాపిక్ వెళ్తే ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, మీ అందరికి కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. సో ఇక టాపిక్ ఏంటంటే నవ్యాంధ్ర నాయకుడు నాయుడు గారేనా అని పెట్టాను కదా. దీన్ని ఎందుకు పెట్టానంటే ప్రస్తుతం ఏ న్యూస్ ఛానల్ చూసినా ఎక్కడ చూసినా కూడా ఒకటే వినిపిస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, తెలుగుదేశం కూటమి అని చెప్పేసి చాలామంది కూడా ఎన్నికల వ్యూహకర్త, చాలా రాష్ట్రాల్లో ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నటువంటి వ్యక్తి, సాక్షి ఛానల్లోనే ఆయన కలియుగ చాణక్యుడు అని చెప్పినటువంటి వ్యక్తి. సో అటువంటి ప్రశాంత్ అంశం ఏంటంటే ఈ ఎన్నికల్లో వైసీపీ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది, తెలుగుదేశం గెలుస్తుంది అని చెప్పారు వారు. సో వాళ్ళందరి అభిప్రాయాలు చూసుకొని నేను మాట్లాడుతున్నాను. సో చాలామంది కూడా నాకు కామెంట్ చేశారండి, మీరు ఈ అంశం గురించి స్పందించమని చెప్పి, అందుకే దీని గురించి స్పందిస్తున్నాను. నవ్యాంధ్ర నాయకుడు నాయుడు గారేనా అంటే ఖచ్చితంగా అవునని చాలామంది చెప్తున్నారు. దీనికి ఉదాహరణ ఏంటనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేశారు. ఓటింగ్ పర్సెంట్ చాలా ఎక్కువగా జరిగింది. సో ఓటింగ్ పర్సెంట్ ఎక్కువ జరిగిందంటే దానికి అర్థం ఏంటండి? ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చాలా పడిందని చెప్పేసి దానికి అర్థం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అదే జరిగింది. మనం చూసుకున్నట్లయితే నైటు తొమ్మిది గంటల వరకు పది గంటల వరకు ఓట్లు వేశారు కదండి లైన్లో మన ఆంధ్ర ప్రజలే. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా పసుపు కుంకుమ కింద చాలామందికి పదివేలు కూడా వేశారు కదా అకౌంట్లో. సో అవంతా కూడా వర్క్ చేయకుండా, అవంతా పని చేయకోకుండా జరిగినటువంటి అంశం ఏంటంటే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత ఓటు అనేది స్పష్టంగా కనిపిస్తుంది ఎన్నికల్లో కూడా. మీరందరూ అనుకోవచ్చు, మరి జూన్ నాలుగో తేదీ వరకు ఎదురు చూద్దామండి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు విజయం సాధిస్తారని టీడీపీ వాళ్ళు మాట్లాడే మాట. ఇక వైసీపీ వాళ్ళు ఏం చెప్తారంటే, సో లైవ్ చూస్తున్న అందరు కూడా thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైవ్ చూస్తే అందరు కూడా, ఎందుకంటే మన ఛానల్కి తొంభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, అంతా మీ ఆశీర్వాదం వల్లే. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. మీ అందరికీ thank you so much. So yes, కుతుటమనికి ఈసారి కూటమి కాదండి నేను చెప్పేది, ఖచ్చితంగా టీడీపీనే చెప్తున్నాను. కూటమి లేకున్నా కూడా టీడీపీ పార్టీ ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుంది. వాళ్ళు ఏదో కూటమిని పెట్టుకున్నారు, కూటమి అభ్యర్థులు ఎవరు కూడా నాలుగు సీట్లు కూడా గెలిచారు, మీరు చూసుకోండి కావాల్సితే. బీజేపీ కానీ జనసేన కానీ అస్సలు గెలిచరు, చూసుకోండి. బీజేపీ జనసేనని అస్సలు చంద్రబాబు నాయుడు గారు పెట్టుకోవాల్సిన టైమే వద్దు, వాళ్ళకి అవసరమే లేదు. ఏదో ఆయన కొంచెం అవసరాల కోసం పెట్టుకున్నారు అంతేగాని టీడీపీనే ఘన విజయం సాధిస్తుంది చూడండి అని చెప్పేసి చాలామంది టీడీపీ కార్యకర్తలు చెప్తున్నారు. సో వైసీపీ కార్యకర్తలు కూడా ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా వైసీపీని రాష్ట్రంలో అధికారం వస్తుంది అని చెప్తున్నారు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకు ఎందుకు ఓటేసింటారు అన్నది కూడా వారు ఆలోచించుకోవాలి. మొత్తానికి చూసుకుంటే ఏపీలో కరెంటు బిల్లులు చాలా దారుణంగా పెరిగిపోయినాయి. కరెంటు బిల్లులు వంద రెండు వందలు వచ్చే చోట్లలో మూడు వందలు ఆరు వందలు కట్టారు మన అక్క చెల్లెళ్ళు. మరి అక్క చెల్లెలు ఓటేస్తారండి? ఏ పార్టీకి ఓటేస్తారా అక్క చెల్లెలు చెప్పండి మీరే? వంద రెండు వందలు వచ్చిన కరెంట్ బిల్ని ఆరు వందలు ఏడు వందలు కట్టిన పార్టీకి ఓటేస్తారు అక్క చెల్లెలు చెప్పండి మీరే? అలాగే మన కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరికీ ఉచిత రైలు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం అండి. ఈసారి ఉచిత బస్సు ప్రయాణం, బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో వద్దంటారా? ఉచితంగా బస్సుల్లో మహిళలు తిరగద్దంటారా? సో మన ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న అక్క చెల్లెళ్ళందరూ కూడా బస్సు ఫ్రీ బస్సు ప్రయాణానికి ఓటేశారని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇక వైసీపీ మేనిఫెస్టోల గురించి మనం మాట్లాడుకుంటే గతంలో ఇచ్చిన వాటిని వారు కొంచెం పొడిగించారు, పొడిగించి ముందుకు కలిపారు. సో లైవ్ చూస్తున్న అందరు కూడా thank you so much అండి, thank you very much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా thank you అండి. ఇంకా మన ఛానల్ని చూస్తున్నటువంటి అందరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు కూడా thank you so much. మన ఛానల్ ఇంకా మొదటిసారి చూస్తున్నటువంటి అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మన ఛానల్కి తొంభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, అంత మీ పుణ్యమే. సో లైవ్ చూస్తున్న అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో కామెంట్స్ పెట్టారు, నో అని ఎవరు పెట్టారు ఇక్కడ.
కోటిరెడ్డి గారంట, కోటిరెడ్డి కొండ గారు ఏదో నో పోరా అని పెట్టారు. నన్ను పోరా అని మీరు పెడతారు కోటిరెడ్డి గారు. మీరు ఖచ్చితంగా జూన్ నాలుగో తేదీ ఎవరు పోతారో మీకు తెలుస్తుంది. అయినా కోటిరెడ్డి గారు మీకు చెప్తున్నాను, ఎందుకు అంత పిచ్చి అభిమానం పెంచుకున్నారు మీరు ఆయన పైన కొంచెం చెప్పండి. ఎందుకు ఆయన ఓటేయాలి చెప్పండి. కోటిరెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నాను, కరెక్ట్గా మీరు ఆన్సర్ చెప్పాలి. మరి కరెంట్ బిల్లు రెండు వందలు వచ్చేదాన్ని ఆయన ఏడు వందలు ఎనిమిది వందలు చేశారు లేదా అది చెప్పండి మీరు ఫస్ట్. తర్వాత వచ్చేసి ఫీజు రింబర్స్మెంట్స్ ఎంతమందికి వచ్చాయండి, ఎంతమందికి ఇచ్చారని చెప్పండి. బటన్లు నొక్కి ఎంతమంది లబ్ధి పొందారు అది చెప్పండి మీరు. అదే చాలు. మీరు వాళ్ళ వాళ్ళకి, వాళ్ళ నేతలకి, వాళ్ళ నాయకులకి మాత్రమే ఇచ్చారు కదా, వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చారా? దాని గురించి చెప్పండి మీరు. సో మళ్ళీ ఇక్కడ ఎవరు పెట్టారు, జనసేన హేప్ లేకపోతే ఎంత టీడీపీ సారి చాలా కష్టం బ్రదర్. విజయ్ గారు మీకు చెప్తున్నాను చూసుకోండి, జనసేన హోప్ అస్సలు లేదు ఏపీలో. దాని గురించి వాళ్ళు వాళ్ళే ఫీల్ అయిపోతున్నారు. విజయ్ గారు, జనసేన పార్టీకి హోప్ ఉంది నిజమైతే మరి ఎందుకండి పవన్ కళ్యాణ్ గారు రెండు స్థానాల్లో నిలబడ్డారు, భీమవరం, గాజువాక గత ఎన్నికల్లో. సో గత ఎన్నికల్లో రెండు స్థానాల్లో ఆయన నిలబడి ఒక్క సీట్లు కూడా గెలిచలేకపోయాడంటే ఇంకా ఆయన హోప్ ఎంతో, ఓకే ఆయన హోప్ ఎంతో, ఆయన ప్రభావం ఎంతో, ఆయన శక్తి ఎంతో తెలిసింది కదండి. మళ్ళీ ఎందుకండి జనసేన గురించి ఇక్కడ మాట్లాడుకునేది? మీకు ఇప్పటికి చెప్తున్నాను విజయ్ గారు లైవ్ చూస్తున్నారు కదా, అయ్యో కట్లేదు పడిందండి. ఓకే ఓకే అండి, లైవ్ చూస్తున్నారు కదా విజయ్ గారు, మీకు చెప్తున్నాను చూసుకోండి. ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని మీరు పక్కాగా మీరు చెప్పగలరా చెప్పండి? మీది ఈస్ట్ గోదావరి బోస్ పక్కా వచ్చుద్ది. ఈస్ట్ గోదావరి రాదు, పశ్చిమ గోదావరి రాదండి. ఆయన వైజాగ్ బిడ్డ అన్నాడు, భీమవరం అన్నాడు, అంతకుముందు చిరంజీవి గారు పాలకొల్లు అన్నారు. అసలు వెళ్ళిపోయిందండి మెగాస్టార్ ఫ్యామిలీకి ఏపీలో అసలు వాల్యూ లేదు. వాళ్ళు ఓట్ల పరంగా చిత్తు చిత్తుగా ఓడిపోతారు. చిరంజీవి వచ్చినా కూడా ఇప్పుడు చిత్తు చిత్తుగా ఓడిపోతాడు. పాలకొల్లులో కూడా ఆయన చిత్తు చిత్తుగా ఓడిపోయినాడు. ఇక్కడ జనసేన ప్రభావం ఏమీ లేదు, సున్నా అంతే. పవన్ కళ్యాణ్ గారి గుండు సున్నా, పెద్ద గుండు సున్నా. ఇప్పుడు జరిగింది కూడా ఫోర్ పవర్ జరిగింది ఏపీలో ఎలక్షన్లు జరిగింది కూడా టీడీపీ వర్సెస్ వైసీపీ మాత్రమే జరిగింది. ఇక్కడ జనసేన, బీజేపీ, కాంగ్రెస్ ఏమీ లేదు. ఇంకా చెప్తాను మీకు, చెప్పాలంటే కడపలో మాత్రం కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ, వైసీపీ మధ్య మాత్రం హోరాహోరీ పోరు జరిగింది, దాన్ని ఒప్పుకోవచ్చు. కడపలో కూడా ఇద్దరిలో వైసీపీ కంటే కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉండే. ఆ ఒక్క నియోజకవర్గంలో మాత్రం షర్మిల గారు కొంత ప్రభావం చూపారు. ఏపీ ఎన్నికల వ్యాప్తంగా ఆవిడ కొంచెం మేర ప్రభావం చూపారు రాయలసీమ జిల్లాలో. సో మొత్తానికైతే మీకు చెప్తున్నాను విజయ్ గారు, జనసేన పార్టీకి హోప్ లేదు, ఏమీ లేదండి. ఈస్ట్ గోదావరి లేదు, పశ్చిమ గోదావరి లేదు, అంతా వాళ్ళ బిల్డప్ అది. ఈసారి చూడండి, మీరే రాసి పెట్టుకొని పవన్ కళ్యాణ్ గెలు గెలుస్తారనుకుంటున్నారు మీరు.
లేదండి, ఆయన గెలవరండి. యాక్టర్స్ నమ్మి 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 విసుగుపోయేసిండారు ఏపీ ప్రజలు. ఆయన గత ఎన్నికలు ఏం చెప్పాడండి? భీమవరం నా ప్రాణం, భీమవరంలో నేను ఉంటాను, గాజువాక నా పుట్టినిల్లు, ఆడ ఇంట్లోకి తీసుకుని దాన్ని బాడీకి పోయి ఆడ వైఫ్ ఏదో ఆమె రష్యా, ఆమె పేరు ఏం పేరు అన్నా లెజినోవా, అన్నా లెజినోవాని తీసుకొని పోయి గృహప్రవేశం చేసి అంత చేసినాడు. మళ్ళీ లాస్ట్కి ఏం చేసినాడు? గాజువాక పేరే లేదు. గాజువాక పేరు ఇచ్చేసి ఇప్పుడు ఏం చెప్తాడు? నా పుట్టినిల్లు పిఠాపురం అని చెప్పిండాడు. ఇక్కడ కూడా ఉండడు ఆయన. ఆయన నమ్మరు ఎవరు, ఎందుకంటే ఆయన ఒక మాట పై నిలబడు, నిడకలేని స్వభావం అయింది. ఎవడో ఇంకొకడు పెట్టాడు ఇక్కడ, వర్మ ప్రశాంత్ అంట వీడు. వర్మ ప్రశాంత్ అంట వీడు ఎవడో బ్రోకర్ గాడో లుచ్చా లఫంగి ఎదవనో వీడు. వర్మ ప్రశాంత్ నీకే చెప్తున్నాను రే, నువ్వు లుప్ప లుచ్చా లఫంగి ఎదవైతేనే ఇట్లాంటివన్నీ కూడా పెడతావు. సో నీలాంటి వానికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నీకు ఇష్టం ఉంటే చూడు, లేకుంటే తోసే ఇట్లా పైకి అంతే. నువ్వు నన్ను తిడతావేంట్రా వెధవా లుచ్చా? నిన్ను రే నిన్ను ఇడ్సేలేదు. వర్మ అంట ఎవరు వీడు? నువ్వు చూడాలిరా, నువ్వు చూసుకో, నీకు ఇష్టం లేకుంటే తోసే అంతే. వర్మగా వర్మానా నీ నిన్ను ఇంక తిట్టాలి, పిచ్చి పిచ్చి తిట్లు కూడా నాకు వస్తాయి లైవ్లో కూడా. అయితే సభ్యత సంస్కారం లేని వాళ్ళు మాత్రమే ఇట్లా మాట్లాడతారు. వాళ్ళు నిజంగా సంసారం అయితే ఇట్లా మాట్లాడరు. ఓకే, ఈ లుచ్చాల అఫంగా అంత మనకేంటి? నీకేం తెలుసు చెప్పురా వర్మ, వర్మ ప్రశాంత, నీకేం తెలుసు చెప్పు. నీకు తెలిసిన ఈ చెప్పు నువ్వు. మళ్ళీ నిన్ను అడుగుతా ఉండా, నువ్వు నెట్ చూసుకోకుండా గూగుల్ చూసుకోకుండా. వర్మ ప్రశాంత్ అదే చెప్తా ఉన్నా, నువ్వే అది ఇప్పుడు కామెంట్ పెట్టినావు చూడు, అది నువ్వేరా పెద్ద నువ్వు. ఇది ఇంకా నీకెందుకురా చూడు, ఏమి దీనికి నిన్ను నిన్ను భయపడాలా నా మొహం చూపించే వెదవా లుచ్చా లఫంగి నా కొడక. నిన్ను అడుగుతా, నీకేం తెలుసు ఏపీ పాలిటిక్స్? నువ్వు చూసుకొని నువ్వు చెప్పు. ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ముఖ్యమంత్రి ఎవడురా? ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు నువ్వు చెప్పురా నాకు కామెంట్ చూసుకోకుండా. వర్మ లుచ్చా ప్రశాంత్ వెదవా నువ్వు అని నిన్ను తిట్టాలనుందిరా. అయితే నేను తిట్టను, ఎందుకంటే సభ్యతా సంస్కారం నాకుంది. సో నా ముఖం కాదు నీ ముఖం చూపించు నువ్వు నాకు. ఇట్లా కామెంట్స్ పెడతా ఉంటారు లుచ్చాలు అఫంగి ఎదవాళ్ళంతా కూడా. వాళ్ళ గురించి మనం ఆలోచించుకున్న అవసరం. ఇక్కడ ఎవరో మరి మాధవి గారు పెట్టారు, అన్న వదిలేయన్న వాళ్ళంతా ఎందుకు. సరే ఓకే అమ్మా, వాళ్ళ గురించి మనం ఎందుకమ్మా మాట్లాడుకునేది. వెధవలు ఉంటారు కొంతమంది, వెధవలు ఉంటారు, వాళ్ళ గురించి మనకెందుకు. వీడెవడో మళ్ళీ వీని పేరు మళ్ళీ వర్మ అని పెట్టుకున్నాడు వీడు. నా ముఖం చూపించి ఏం చేస్తాడు వీడు మళ్ళా? ఏం చేస్తావురా నువ్వు వర్మ ప్రశాంత్, ఏం చేస్తావు నువ్వు? నీ ఎంత భయపడతావు అనుకుంటా ఉండవా? భయపడి మేమంతా భయపడే వాళ్ళం కాదురా.
నువ్వు వెదవే కదరా వెదవా, బోకు వెదవా, కామెంట్ పెట్టే వెదవా, నువ్వు ఎందుకు నన్ను తిడతా ఉండవు అది చెప్పురా. నువ్వు నీకు ఇష్టం లేకుంటే చూడొద్దు, తోసే అంతే. నువ్వు నా పైన ఎందుకురా కోపం పెంచుకున్నావు? నీ పేరు నాకు తెలుసా, లేదా నా పేరు నీకు తెలుసా? నీకు చూడడం ఇష్టం లేదా వదిలేయి. నువ్వు పెడితే పెట్టించుకుంటారా ఇక్కడ? లోఫర్ ఎదవా, లుచ్చా నా కొడక. ఇంకా నిన్ను అందరి ముందర తిడతా ఉన్నాను నేను. ఎవడురా నీకెవడురా భయపడేది? నీకు భయపడాలన్నారా నేను? నీకు నేనెందుకురా భయపడాలి? ఇట్లా కామెంట్ పెట్టే వేదవా, నువ్వు ముందు నీ పేరు పెట్టరా ముందు. ఎవరు పెట్టు నువ్వు. సరేరా, నువ్వు నన్ను ఎందుకు రా తిడతా ఉండవు వర్మ? నీకు నష్టం లేదు. వర్మ ప్రశాంత్ వీని పేరు ఏదో వీడు పెట్టాడండి అన్నా, వదిలే వాడితో మనకేంటి. ఓకే, నీ వానితో మనకెందుకు పట్టించుకోవాలనంత వదిలేయండి. వర్మ ప్రశాంత్ గారు ఏదో వీడు పెట్టాడు, మరి మనకి గౌరవంగానే చెప్తాను. వర్మ ప్రశాంత్ గారు, మీకు మా వీడియో నచ్చుకుంటే తోసేయండి పైకి అట్లా, అంతే. మీరు ఎందుకంటే ఇట్లా పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్ని పెట్టేది? మాట్లాడే ఇష్టంలా వదిలేసేయండి అంతే. మీ అభిప్రాయం మీది, మా అభిప్రాయం మాది. సరేరా, ఇప్పుడు వాడేం చేసినాడు అది చెప్పురా నువ్వు. సరే ఓకే అండి, ఇట్లాంటి బ్రోకర్ వేదవా, లుచ్చాల అఫంగి వేదాలతో మనకెందుకు వాడతాం? మన కామెంట్స్లో కూడా చాలామంది కూడా మన కామెంట్స్ చదవాలి. వీటి కామెంట్స్ చూస్తుంటే మనకు టైం అవుతూ ఉంటుంది. సరే, ఈ లుచ్చాల అఫంగి ఎదవ అంటే మారడు వీళ్ళంతా. ఇలా బతుకులంతా ఎట్లుంటాయంటే ఒకరు లంగాలు ఉతికిది ఒకరికి, వాడు కూడా అట్లే ఉండొచ్చు ఉండొచ్చు వాడు కూడా అదే బాపతికి చెందినవాడే ఉండొచ్చు, దానికి అట్లా మాట్లాడుతూ ఉన్నాడు వాడు. సరే, వీనితో మనకెందుకు పదా, మనం చూసుకున్నాం. ఇక్కడ తీసుకొని వస్తా ఉన్నా ఇక్కడ కేతిరెడ్డి పెద్దారెడ్డి వాడు వాడేవుడు, ఆ తాడిపత్రి ఏమి, అది మనకెందుకురా? నేను దాని గురించి మాట్లాడలే కదరా. నువ్వు టాపిక్ గురించి వినేట్టుకుంటే, వినే అర్థం ఉంటే, వినే మనస్తత్వం ఉంటే విను, లేదంటే దొబ్బే అంతే, పైకి దొబ్బేసి. అయినా నీ గురించి ఓకేరా, సారీరా, వదిలేసి. ఎవరో వర్మ ప్రశాంత్ ఎవరో వీడు, వదిలేరా, సారీరా, ఇంక వదిలిపెట్టి మూర్ఖులతో వాదించేంత టైం నాకు లేదు. ఓకే, మేము మన మిగతా కామెంట్స్ అన్నీ చూద్దామండి, వాటితో మనకి ఎందుకు, వేరే కామెంట్స్ చూద్దాం మనం. ఓకే, ఇక్కడ వరంగల్ నుంచి మాధవి గారు ఏదో కామెంట్ పెట్టారు. అన్న ఈసారి వరంగల్ ఎంపీగా ఎవరు గెలుస్తారు? ఓకే అండి మాధవి గారు, వరంగల్ ఎంపీగా ఎవరు గెలుస్తారని మీరు అడిగారు. Okay, thank you. So Warangal ఎంపీగా ఈసారి చూసినామంటే మనం కాంగ్రెస్ పార్టీ నుంచి కడియం కావ్య గారు, కడియం శ్రీహరి గారి కూతురు ఉన్నారు. సో అలాగే బీఆర్ఎస్ నుంచి వరంగల్ ఎంపీగా న్యూ క్యాండిడేట్ పెట్టారు, రాజయ్య గారికి అయితే ఇస్తామన్నారు. సో తర్వాత అది క్యాన్సిల్ కావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బీజేపీ నుంచి ఆరూరి రమేష్ గారు ఉన్నారు. సో ఆయన కూడా కడియం శ్రీహరి గారికి శిష్యుడే అని చెప్పొచ్చు. సో మనం వరంగల్లో చూసుకున్నట్లయితే ఈసారి ట్రయాంగిల్ ఫైట్ నడుస్తుందండి. ఖచ్చితంగా కాంగ్రెస్ బీజేపీ పైనే నడుస్తుంది. సో ఇక్కడ బీఆర్ఎస్ వచ్చేసి చాలా ప్రభావం అనేది చూపదు అంతగా, సో చాలా తక్కువగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈసారి ఇక్కడ వచ్చేసేసి బీఆర్ఎస్ నుంచి ప్రభావం అంతగా ఉండదు. సో కడియం కావ్య గారు లేదా ఆరూరి రమేష్ గారు బీజేపీ నుంచి వరంగల్లో వచ్చేసి సార్ ఖచ్చితంగా హోరాహోరీ పోరు ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు ఎక్కువ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలే కొంతమేర కనిపిస్తున్నాయి. సో ఇక్కడ బీజేపీ కూడా కొంచెం ట్రయాంగిల్ పోటీ ఇస్తుంది, గట్టి పోటీ ఉంటుంది. ఓకే అండి. సో తర్వాత నెక్స్ట్ కామెంట్ చూద్దాం మనం. మహబూబ్ నగర్లో ఎవరు గెలుస్తారన్న? విజయ గారు. ఓకే విజయ గారు, నిన్న కూడా మీరు కామెంట్ పెట్టారు ఇదే, మహబూబ్ నగర్లో ఎవరు గెలుస్తారని చెప్పేసి నిన్న కూడా మీరు ఇదే కామెంట్లో పెట్టారు. ఓకే సారీ అండి, నిన్న నేను టైం చూసుకోలేదు. సో ఈరోజు నేను ఖచ్చితంగా చెప్తాను. మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్లో వచ్చేసి ఖచ్చితంగా ఈసారి పాలమూరు ఎంపీగా అంటే మహబూబ్ నగర్ ఎంపీగా బీజేపీ నుంచి డీకే అరుణ గారు ఉన్నారు. తర్వాత వచ్చేసి కాంగ్రెస్ నుంచి వంశీచందర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ బీఆర్ఎస్ నుంచి మన్యం శ్రీనివాస్ రెడ్డి గారు. అంటే గత ఎన్నికల్లో దానికి ముందర ఎన్నికల్లో ఆయన ఎంపీగా రెండుసార్లు గెలిచారు. సో ఈసారి ఆయన నిలబడితే హ్యాట్రిక్ ఎంపీగా విజయం సాధిస్తారు, గెలిస్తే అని చెప్తున్నాను. సో ఈసారి అయితే ఇక్కడ డీకే అరుణ గారికి గట్టి పోటీ ఇచ్చారు ఈసారి మహబూబ్ నగర్ పార్లమెంట్లో. గత ఎన్నికలు కూడా ఆవిడ కొంచెం తేడాతో ఓడిపోవడం జరిగింది అంతే. సో మొత్తానికైతే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ మధ్యనే హోరాహోరీ పోరు జరుగుతుంది. సో ఏంటంటే ఇక్కడ బీ డీకే అరుణ గారికి విజయావకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయండి. సో ఓకే, నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ప్రవీణ్ గారు, మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్ గారు గెలుస్తారా అండి? చూడాలండి. ఈసారి అయితే ఈటెల రాజేందర్ గారికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ గెలిచే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈటెల రాజేందర్ గారు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ నుంచి పట్నం సునీతారెడ్డి గారు, సునీత మహేందర్ రెడ్డి గారు అనుకుంటాను ఆవిడ. గత ఎన్నికల్లో ఆయన మంత్రిగా కూడా ఉన్నారు పట్నం మహేందర్ రెడ్డి గారు. సో ఆవిడ వైఫ్. సో ఇక్కడ బీఆర్ఎస్ నుంచి రావి లక్ష్మారెడ్డి గారు. సో ఇక్కడ బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ ఏంటంటే మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కూడా చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. సో ఆ ప్రభావం ఎంత మేరకు చూపుతుందన్నది చాలా ఆసక్తికరంగా ఉంది. సో మళ్ళీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కొంచెం మేర ప్రభావం చూపించవచ్చు. సో నామమాత్రమే అనుకోవచ్చు. ఇక కాంగ్రెస్ కాంగ్రెస్ నామమాత్రం అవుతుంది ఇక్కడ. బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ జరుగుతుంది. సో ఈటెల రాజేందర్ గారి అఖండ విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయండి మల్కాజ్గిరి పార్లమెంట్లో. సో ఓకే, ఇక నెక్స్ట్ కామెంట్ చూద్దాం. పల్లవి పల్లవి అన్నా హైదరాబాద్లో మాధవీలత గెలుస్తారా? సో లైవ్ చూస్తున్న అందరికి కూడా అండి ఒక చిన్న మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. దాదాపుగా నేను లైవ్లు పెడుతున్న ఇరవై మూడు రోజుల నుంచి ముప్పై రోజుల నుంచి కూడా నాకు వస్తున్నటువంటి ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే, హైదరాబాద్లో ఎవరు గెలుస్తున్నారు? బీజేపీ నుంచి మాధవీలత గారు, అలాగే ఎంఐఎం నుంచి అసదుద్దీన్ ఓవైసీ గారు. ఈ అంశం అయితే చాలా నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారండి అందరు కూడా. సో హైదరాబాద్ కాబోయే ఎంపీ ఎవరు? ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీయా, లేదంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాధవీలతనా? ఈ క్వశ్చన్ నన్ను చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ ఒకేసారి ఆన్సర్ చెప్పేస్తున్నాను ఈసారి. సో లైవ్ చూస్తున్న అందరు కూడా నాకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను, చేసుకోండి. ఇక చెప్పేస్తున్నాను, హైదరాబాద్లో వచ్చేసేసి రిగ్గింగ్ ఓటింగ్స్ అనేవి జరిగాయండి. ఖచ్చితంగా రీపోలింగ్ జరగాలి. పబ్లిక్గా ఆవిడ చూపించారు వీడియోస్ కూడా, దాన్ని కూడా ఎన్నికల కమిషన్ స్పందించకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. సో ఓకే అండి, లైవ్ చూసిన అందరు కూడా thank you, thank you so much. మరొక వీడియో మీ ముందుంటాను. నమస్తే. టైం లేదు ఇంకా.